సత్తెనపల్లిలో మాజీ మంత్రి, టిడిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ సీనియర్ ఎన్టీఆర్ కు నివాళులు అర్పించారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మహానుభావుడు ఎన్టీఆర్ అని ఆయన అన్నారు. ప్రపంచ దేశాల్లోనే తెలుగు జాతికి గౌరవం తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని, నటనలో కానీ రాజకీయాల్లో కానీ తనకు సాటి లేదని అనిపించుకున్న వ్యక్తి ఎన్టీఆర్ అని పొగిడారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టి వెనుకబడిన వర్గాల వారికి గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో భారీగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఆయన అన్నారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మహానుభావుడు, ప్రపంచ దేశాల్లోనే తెలుగు జాతికి ఒక గౌరవం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, నటనలో కానీ రాజకీయాల్లో కానీ తనకు సాటి లేదు అని చెప్పేసి అనిపించుకొని పేద బడుగు వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టి వెనుకబడిన తరగతుల వర్గాల వారికి మరి వారికి గుర్తింపునిచ్చినటువంటి గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారి 22వ వర్ధంతి సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో భారీ ఎత్తున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం అనేటువంటిది వాళ్ళు ప్రారంభించుకోవటం జరిగింది. మరి బ్లడ్ డొనేట్ చేసేటువంటి ప్రతి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న ఎన్టీఆర్ గారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటాం.